కన్నా ముందే బడా ప్రొడ్యూసర్ సి కల్యాణ్ చిరంజీవితో భేటీ అయ్యారు. రేపు సాయంత్రానికల్లా టాలీవుడ్ సమస్య పరిష్కారమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మెగాస్టార్ చిరంజీవితో భేటీ అయిన సి కల్యాణ్ కార్మికులు, నిర్మాతల సమస్యలపై చర్చించారు. రేపు ఫెడరేషన్తో చిరంజీవి సమావేశం కానున్నారని తెలిపారు. సినీ కార్మికుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని చిరంజీవి చెప్పినట్లు ఆయన పేర్కొన్నారు. దేశంలోని మిగతా రాష్ట్రాల సినీ పరిశ్రమల్లో కంటే మన దగ్గర వేతనాలు ఎక్కువే ఉన్నాయన్నారు కల్యాణ్.
రేపు ఫెడరేషన్ వాళ్ళు రేపు వచ్చి చిరంజీవి గారిని కలుస్తారు. ఆల్మోస్ట్ ఆల్ ఛాంబర్ నుంచి భరత్ గారు, అలాగే ప్రొడ్యూసర్ కౌన్సిల్ సిన్సియర్గా దీని మీద ప్రయత్నాలు జరుగుతున్నాయి. నేను మార్నింగ్ ఫెడరేషన్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఏం మాట్లాడాను, ఏం జరిగింది అనేది అంతా చిరంజీవి గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ప్రొడ్యూసర్స్ అందరు కూడా రియల్గా చెప్పాలంటే చాలామందికి బయటికి తెలియంది ఏంటంటే ప్రొడ్యూసర్లు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రొడక్షన్స్. అలాగని చిన్న నిర్మాతలు నిజంగా బాగా సఫర్ అవుతున్నారండి. ఈ విషయాలు వే వేతనాల్లో కూడా చిన్న సినిమాలకి చాలా వర్తించవు అనేది వాళ్ళ కంఫర్టబిలిటీని బట్టి వాళ్ళు చేసుకోవాలనేదే మా స్లోగను. ఆల్రెడీ చిన్న సినిమాలు కానీ ఒక కండిషన్ ఉంది. ఏదేమైనప్పటికీ డెఫినెట్గా నాకు తెలిసి రేపు చిరంజీవి గారు వీళ్ళు మాట్లాడిన తర్వాత ఆయన కూడా క్లియర్గా చెప్పారు, ఇప్పుడు నా వంతు నేను కృషి చేస్తాను, వాళ్ళతో మాట్లాడి ఛాంబర్కి పంపిస్తాను. Telugu film chamber of commerce, Telugu film producers council మీరు కూర్చొని ఒక కంక్లూషన్కి పట్టు విడుపులు వదిలి ముందుకి సాగండి అని చెప్పి చెప్పారు. నేను ఇదే విషయాన్ని ఇప్పుడు ఛాంబర్ వారికి, కౌన్సిల్ వారికి కూడా డిస్కస్ చేయటం జరుగుద్ది. భరత్ గారు కూడా పాపం దీని గురించి ఆయన గట్టిగా కృషి చేస్తున్నారు, మా ఛాంబర్ ప్రెసిడెంట్. డెఫినెట్లీ ఈ రెండు రోజుల్లో సమస్య పరిష్కారమై త్వరలో షూటింగ్లు స్టార్ట్ అవుతాయి.